Hi, hello everyone. జనరల్గా మనం వింటుంటాం FIR అని. అసలు FIR అంటే ఏంటి? మనం పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంటే ఎఫ్ఐఆరా? కంప్లైంట్కి ఎఫ్ఐఆర్కి ఏదైనా తేడా ఉందా? అసలు FIR ఎవరు రిజిస్టర్ చేస్తారు? FIR రిజిస్టర్ అయిన తర్వాత రద్దు చేసే అధికారం పోలీసులకు ఉంటుందా? మనం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా FIR చేయకపోతే ఏం చేయాలి? ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. FIR Criminal Procedure Code section 154 ప్రకారం FIR అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు బాధితుడు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సంఘటనకు సంబంధించిన వివరాలు, ఆధారాలు ఒక కంప్లైంట్ రూపంలో ఇస్తారు. కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే అది FIR కాదు. అక్కడ ఉన్న పోలీసులు ఆ సంఘటన నిజమైనా కాదా అని ప్రాథమిక విచారణ చేసి తర్వాత FIR చేయడం జరుగుతుంది. విక్టిమ్ నుంచి కంప్లైంట్ రిసీవ్ చేసుకున్న తర్వాత పోలీస్ FIR అనేది రిజిస్టర్ చేస్తారు. విక్టిమ్ మాత్రమే కాకుండా విక్టిమ్ స్నేహితులు, రిలేటివ్స్, అదేవిధంగా ఆ క్రైమ్ను చూసినట్టు వ్యక్తులు కూడా ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయవచ్చు. FIR రిజిస్టర్ అయిన తర్వాత రద్దు చేసే అధికారం పోలీసులకి ఉండదు. కోర్టు ద్వారా మాత్రమే ఎఫ్ఐఆర్ను రద్దు చేసుకోవచ్చు. బాధితుడు సదరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ పోలీసులు FIR చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే, జాప్యం చేస్తే, సదరు బాధితుడు ఒకవేళ మీరు గ్రామంలో ఉన్నట్టయితే ఎస్పీ గారికి, మీరు ఒకవేళ పట్టణాల్లో ఉన్నట్టయితే కమిషనర్ గారికి మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కంప్లైంట్ కాపీని జత చేసి వాళ్ళకి ఆర్జీ పెట్టుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మీరు ఒక వకీల్ని పట్టుకొని ప్రైవేట్ కంప్లైంట్ని మీకు దగ్గరలో ఉన్న మెజిస్ట్రేట్కి అప్లై చేసుకోవచ్చు. వెంటనే వారు స్పందించి మీ కంప్లైంట్ని FIR చేయమని చెప్పేసి సదరు పోలీస్ స్టేషన్కి వాళ్ళు రిఫర్ చేయడం జరుగుతుంది. అటువంటి సమయంలో తప్పకుండా వాళ్ళు మీ కంప్లైంట్ని FIR చేస్తారు.